హనుమకి సీతమ్మ తల్లి చెప్పిన నీతి కథ. మన పురాణాలు మనిషి జీవిత గమనానికి మార్గదర్శకాలు. రావణ సంహారం అనంతరం ఆ కబురు సీతమ్మ తల్లికి చెప్పేందుకు హనుమంతుడు అశోకవనానికి చేరుతాడు. అమ్మా, ఇకపై ఈ లంకా రాజ్యాన్ని ఏలేది విభీషణుడే. రావణ సంహారం జరిగిపోయింది. మీరు ఇక్కడ నుండి బయలుదేరే ముందు ఒక ఆజ్ఞ ఇవ్వండి తల్లి. మిమ్మలను ఇంతకాలం హింసలు పెట్టిన ఈ రాక్షస వర్గాన్ని సంహరించి వేస్తానని చెప్పి కోపంగా అంటాడు హనుమంతుడు సీతమ్మ తల్లితో. ఆ మహాతల్లి, హనుమ, నీకు ఓ కథ చెప్తాను విను. ఒకానొక కాలంలో ఓ బాటసారి అడవి వైపు వెళుతున్నాడు. ఇంతలో ఆకలిగొన్న ఒక పులి తనపైకి రాబోతూ ఉండగా ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని పరుగులు పెడతాడు. పులి కూడా వెంబడిస్తుంది. ఇంతలో ఓ చెట్టు ఎక్కి ఆ చెట్టు కొమ్మను ఆశ్రయిస్తాడు అతను. అయితే బాటసారి ఉన్న కొమ్మలో ఒక ఎలుగుబంటి ముందుగానే అక్కడ ఉంటుంది. అది చూసిన పులి, ఇదిగో మిత్రమా, ఆ మనిషిని కిందకి తోసేయ్, తినేసి వెళ్ళిపోతానంటూ ఎలుగుబంటితో అంటుంది పులి. వెంటనే ఎలుగు, ఇతను నేను ఉన్న చెట్టును ఆశ్రయించాడు అంటే నన్ను ఆశ్రయించినట్టే కనుక నేను అతన్ని రక్షిస్తాను, కానీ కీడు చేయనని అనటంతో పులి నిరాశ చెందుతుంది. అయినా ఆ రోజంతా మనిషి దిగకపోడా అంటూ ఎదురు చూస్తూ ఉంటుంది దూరంగా. రాత్రి అవుతుంది. ఎలుగు గాఢ నిద్రలో ఉంది. కానీ మనిషికి ప్రాణభయం ఉంది కాబట్టి చూసి చూడనట్టు కిందనున్న పులివైపు చూస్తూ ఉంటాడు. పులి మెల్లగా ఇలా అంటుంది, ఇదిగో ఓ మనిషి, నీకు గొప్ప అవకాశం ఇస్తున్నాను. పైగా నిద్రలో ఉన్న ఆ ఎలుగను తోసే, నేను నా ఆకలి తీర్చుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోతానంటుంది. అంతే, మనిషి మారు ఆలోచన లేకుండా ఎలుగుని తోసేస్తాడు కిందకి. వెంటనే కోలుకొని ఎలుగుబంటి వేరొక కొమ్మను ఆనుకొని కింద పడకుండా ఆపుకుంటుంది. అప్పుడు పులి ఎలుగుతో ఇలా అంటుంది, చూసావా ఈ మనిషి బుద్ధి, ఇప్పటికైనా వాణ్ణి తోసే, నేను తిని వెళ్ళిపోతానంటుంది తెలివిగా. అప్పుడు ఎలుగు ఇలా అంటుంది, చూడు మిత్రమా, ఇతను నన్ను ఆశ్రయించాడు, ఇతన్ని రక్షించటం నా కర్తవ్యం, అపకారికి కూడా ఉపకారమే చేయడం ధర్మం కదా అంటూ అనటంతో ఇక లాభం లేదని పులి చాలా సమయం నిరీక్షించి విసుగు చెంది అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇది కథ. కనుక హనుమ, వీరు అపకారం తలపెట్టారు కదా అని ఇప్పుడు బలహీనులైన వీరికి హాని తలపెట్టడం అనవసరం, అధర్మం కూడా అనటంతో అమ్మ మాటలకు ముగ్ధుడైన హనుమ మోకరిల్లి నమస్కరిస్తాడు అమ్మకి. శత్రువుతో కూడా శత్రుత్వాన్ని ఎంతవరకు అంతవరకే చూడాలి, కానీ ధర్మాన్ని వీడకూడదనే సీతమ్మ తల్లి మాట ద్వారా మనకి అర్థమవుతోంది. జై శ్రీరామ్.